ఇవన్నీ ప్రోటోకాల్స్ ఉంటాయి కానీ లోపల ప్రోటోకాల్స్ తగ్గ డబ్బులు లేవు లోపల అలాంటిది ఆయన రాగానే ఈ వంద రోజుల్లో ఏమి చేశాను కీలకమని చెప్తే ఏమైతే చెప్పారో మెగా ని మేము పెడతాం భర్తీ చేస్తామంటే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయు పోస్టుల్ని భర్తీ చేయడం చాలాసార్లు పెన్షన్ గురించి బాగా మేము మాట్లాడుకుంటా ఉంటే చాలాసార్లు దీంట్లో నేను పెన్షన్ బాగా ఎక్కువ అని అనుకుంటే ఎలా సార్ పాసిబిలిటీ అంటే కష్టంగా ఉంటుంది కానీ మనం పెంచాలి ఆయనకున్న ఆకాంక్ష కూడా ఏంటంటే సంపద కొద్దిమంది దగ్గర ఉండిపోకూడదు అవి తిరుగుబాట్లు వస్తాయి ఈరోజున ఆయన నాయకత్వంలో ఈరోజు పొద్దున్న క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్కి ఒక వంద కోట్లు మూలధనం ఒక కార్పొరేషన్లో పెడితే మైక్రో మన చిన్న చిన్నపాటి పరిశ్రమలకి ఔత్సాహికుల పారిశ్రామికవేత్తలకి అండగా ఉండటానికి ఒక వంద కోట్లు మూలధనం పెడితే దాన్ని ఐదు వేల కోట్ల వరకు తీసుకురావచ్చు అలాగే ఐదు వందల కోట్లు పెడితే దాన్ని ఇరవై వేల దాకా ఈ రోజు నా ప్రతిపాదన చాలా అద్భుతంగా ఉంది ఇవన్నీ చేయాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని దిశానిర్దేశాన్ని మార్చిన వ్యక్తి మైక్రో మన మన ఈ విపరీతం బలమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎస్ఈజెడ్స్ ద్వారా కానీ అభివృద్ధి కానీ అలాగే మన ఇజ్రాయలీకి సంబంధించి ఈ మైక్రో ఇరిగేషన్ ఇది ఇలాంటివన్నీ తీసుకొచ్చిన మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి చాలా సింపుల్గా ఉంటాయి ఇంకుడు గుంతలు అంటే అది చూడటం చాలా మందికి ఆ టైం హాస్యాస్పదం ఏడు గుంతలు తవ్వుకోవడం ఏంటని ఆయన దార్శనికులు ఆయన హెడ్ చూడగలరు దానికి చాలామంది మేధావులతో మాట్లాడాలి అలాంటి మేధావులతో కూర్చొని వాళ్ళని అర్థం చేసుకొని తనతో పాటు సహచరులు ఒప్పించి ఈ రోజున ఒక ఇంకుడు గొంతులు అనేది మనకి ఒక మన జీవం మన భాగం మన ఇల్లు ఇంటి నిర్మాణంలో ఒక భాగం అయిపోయింది ఇలాంటి ఎన్ని తీసుకున్నా చిన్నది పెద్దది ఎన్ని తీసుకున్నా అనునిత్యం నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు ఆయన ఎప్పుడు చూసినా నాకు ఓటి అనిపిస్తే ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం నాకు ఇదే తలంపు ఉంటుంది అలాంటి పెన్షన్లు కూడా ఎలా పెంచగలం అంటే పే మనం పెంచుదో నాకు ఒక అవగాహన ఉంది అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తేరిపోయి మునిగి తేరిన వ్యక్తికి అర్థమవుతుంది మంచి మనసు ఉండొచ్చు చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు అనుభవం లేనప్పుడు మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అవుతుంది అలాంటిది ఆయన అద్భుతంగా నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకటే రోజున అరవై ఐదు లక్షల పద్ అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి అది కూడా ఇంటింటికి వెళ్ళి నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంపిణీ చేపట్టడం చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జీతాలు వచ్చే నెలకు జీతాలు వచ్చే కాదు వాళ్ళ పీడిఎఫ్ మన వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు కూడా తీసుకోవాలి అలాంటిది వాళ్ళకి మొదటి నెలకి ఒకటో తారీఖుని ఉద్యోగాల జీతాలు అంటున్నాయి పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు లక్షల కోట్ల ధాన్యాన్ని కనుగోలు ఆ బకాయిల్ని చెల్లించి అన్నం పెట్టి అన్నదాతని ఆదుకున్నారు స్థానిక సంస్థలకి పంచాయతీ సంస్థలకి అసలు డబ్బులు లేవు అధికారులు అంత యంత్రాంగాన్ని రివ్యూ మీటింగ్స్లో చేస్తున్నప్పుడు అడిగితే డబ్బులు రావాలి ఏం చేయాలో తెలియట్లేదు అనే స్థాయి నుంచి